నమస్తే, welcome to Rudra TV. Secunderabad Ujjaini Mahankali బోనాల ఉత్సవాల్లో ప్రధాన ఘట్టమైన రంగం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా మాతంగి స్వర్ణలత భవిష్యవాణి వినిపించారు. రాష్ట్రాన్ని, దేశాన్ని కాపాడే భారం తనదని తెలిపారు. రాబోయే రోజుల్లో మహమ్మారి వెంటాడుతుందని, అగ్ని ప్రమాదాలు కూడా సంభవిస్తాయని మాతంగి స్వర్ణలత భవిష్యవాణిలో తెలిపారు. జాగ్రత్తగా ఉండాలని భక్తులను హెచ్చరించారు. ఈ ఏడాది వర్షాలు తప్పకుండా కురుస్తాయని, పాడి పంటలు సమృద్ధిగా పండుతాయని తెలియజేశారు. ఈ రంగం కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. రెండో రోజు వేడుకల్లో భాగంగా రంగం భవిష్యవాణి కార్యక్రమాన్ని నిర్వహించారు.
రాబోయే రోజుల్లో మహమ్మారి కూడా వెంటాడుతుంది. మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి. మీరు పాటించవలసినవి పాటించండి. అగ్ని ప్రమాదాలు కూడా జరుగుతాయి. వీటి గురించి కూడా తప్పనిసరిగా ముందే హెచ్చరిస్తున్నా నేను. ఈ ఏడు వర్షాలు తప్పక కురుస్తాయి. పాడి పంటలు కూడా సమృద్ధిలా ఉండే చూసే భారం నాది.
పచ్చికుండపై నిలబడి అమ్మవారు పూనిన మాతంగి స్వర్ణలత భవిష్యవాణి చెప్పారు. ఉజ్జయిని మహంకాళి బోనాల ఉత్సవంలో సంతృప్తి చెందావా తల్లి అని అర్చకులు అడిగారు. ప్రజలంతా డప్పు చప్పుళ్లతో ఆనందోత్సాహాల నడుమ తనకు బోనాలు సమర్పించారు. వచ్చిన ప్రతి బోనాన్ని తాను సంతోషంగా అందుకున్నానని, నా బిడ్డలను కడుపులో పెట్టుకుని కాపాడుకుంటానని, బోనాలు సంతోషంగా అందుకున్నా అంటూ మాతంగి స్వర్ణలత భవిష్యవాణి వినిపించారు.
అమ్మా, అందరము చిన్న పెద్ద అందరం కలిసి సాకలు సమర్పించి బోనాలు సమర్పించి నీకు సంతృప్తి జరిగిందని చెప్పి మేము అనుకుంటున్నాము. అమ్మా, నీ సంతోషాన్ని తెలియజేయి తల్లి.
నా ప్రజలందరూ నా బాలబాలికలందరూ నాకు సంతోష ఆనందంగా ఘనంగా బోనాలతోటి డప్పు సప్పుళ్లతోటి సాకలతోటి నన్ను ఘనంగా నన్ను వేడుకున్నారు వాళ్ళు. సంతోషంగా ఆనందంగా అందుకున్నా నేను.
బాల బాలికలను మీరు విచ్చలవిడిగా వదిలేస్తున్నారు, కానీ నేను కడుపులో పెట్టుకొని వారిని కాపాడుకుంటున్నాను. ఈసారి చాలా సంతోషంగా పూజలు చేశారు. మీ అందరినీ సంతోషంగా సమానంగా చూస్తాను. మీ అరికాలిలో ముళ్ళు నాలుకతో తీస్తాను. కాలం తీరితే ఎవరు ఏది అనుభవించాలో అది అనుభవిస్తారు. నేను అడ్డురాను అని స్వర్ణలత భవిష్యవాణి వినిపించారు.
కడుపులో పెట్టి నేను కాపాడుకుంటున్నాను బాలక. కానీ తల్లిదండ్రులే కాదు, బాలలందరినీ విచ్చలవిడిగా మీరు వదిలేస్తున్నారు. అయినా కానీ నేను మాత్రం కడుపులో పెట్టుకొని కాపాడుకుంటూ వస్తున్నాను. నాది మాత్రం కొద్దిగా ఉంటుందని అనుకుంటున్నారు కానీ తప్పకుండా ఉంటుంది బాల. కానీ కాలం తీరిందంటే తప్పనిసరిగా ఎవరేది అనుభవించాలో అది తప్పనిసరిగా అనుభవిస్తారు బాలకు. సంతోషంగా ఆనందంగా అందుకుని ఏటికొక్కసారేగా అందా బాల బాలికలు సంతోషంగా ఘనందంగా నాకు పూజలు అందించారు. నాకు వారి అందరినీ నేను వెంటుండి కాపాడే భారం నాది. అరికాలకు ముళ్ళినట్టే నా ముని వల్లతోటి బీస్తాను భారం నాది.
నేను కన్నెర్ర చేస్తే రక్తం కక్కుకొని చస్తారు. ప్రతి ఏడాది ఉత్సవానికి ఏదో ఒక ఆటంకం కల్పిస్తున్నారని, తనను ఎవరూ లెక్క చేయడం లేదని అమ్మవారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలందరినీ తన కన్న బిడ్డల్లా చూసుకుంటూ కాపాడుకుంటున్నట్లు తెలియజేశారు. రాసుల కొద్ది సంపదను తాను రప్పించుకుంటున్నా గోరంతైనా తనకు దక్కడం లేదని, సక్రమంగా పూజలు జరిపించాలి బాలక అంటూ అమ్మవారు ఆగ్రహించింది. ఏడాదికి ఒక్కసారి కాదు, నిత్యం కొలిచే వారికే తన ఆశీస్సులు ఉంటాయని మాతంగి స్వర్ణలత భవిష్యవాణిలో వెల్లడించారు. అమ్మవారు ప్రశ్నలకు ఆలయ ప్రధానార్చకుడు సమాధానమిచ్చారు. ప్రత్యక్షంగా పరోక్షంగా తాము దగ్గరుండి పూజలు చేయిస్తున్నాను తల్లి అంటూ ఆలయ అర్చకుడు సమాధానంగా తెలిపారు. ఇక నుంచి ఎలాంటి లోటుపాట్లు పొరపాట్లు జరగనివ్వబోమని, ఆనందించమని, తమను ఆశీర్వదించాలని అమ్మవారిని వేడుకున్నారు. దీంతో అమ్మవారు పూనిన మాతంగి స్వర్ణలత శాంతించారు. ఈ కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్, రాజ్యసభ ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
అమ్మా
ఏడు ఏడు నేను ప్రతి ఏడుకి ఏటికేటికి నేను నా కొల్లారికి నేను చుక్కలు రప్పించుకుంటూనే ఉన్నా. నేను
అమ్మా
ఇంతవరకు కూడా నాకు చూపించడలే, మీరు ఆరగించడానికే కదరా బాలక.
అమ్మా నీ ప్రసాదంగా ఆరగిస్తారే తప్ప అది దాని మీద ఉన్నటువంటి వ్యామోహంతో కాదు తల్లి. కానీ మొట్టమొదటే ఒక మాట చెప్పా తల్లి, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నీకు జరిగే ప్రతి పూజ నేను దగ్గరుండి చేయిస్తున్నాను తల్లి. నువ్వు సంతోషించి ఆనందించి మమ్మల్ని ఆశీర్వదించాలే తప్ప నీ కోపాన్ని తెలియజేయరా తల్లి.
నా కోపానికి మీరు బలి అవుతారు బాలక. నేను కోపం చూపించడలేదు, నేను కోరుకుంటున్నాను. నేను నా బాల బాలికలందరినీ కాదు మీ అందరినీ కూడా నేను నా కడుపులో పెట్టి కాపాడుకుంటున్నా నేను. కానీ నేను ఇంత చుక్కలు రప్పించుకున్నా గాని నాకు సక్రమంగా నాకు పూజలు జరిపించండి బాలక. నేను వేడుకునేదే కాదు, నేను ఆజ్ఞ చేసిందంటే నేను నా కన్ను ఎర్ర చేసిందంటే మీరు మాత్రం రక్తం గక్కుచోని చేస్తారు.
ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.